నమస్తే. ఈ మధ్య మన చుట్టుముట్టు ఉన్న దేశాల్లో వచ్చిన తిరుగుబాట్లు, ముఖ్యంగా విద్యార్థి సమాజం, జెన్జీ అంటే 28 ఏళ్లలోపు, 20 నుంచి 28 మధ్య వయసున్న విద్యార్థులు, యువకులు చేసిన తిరుగుబాటు వల్ల బంగ్లాదేశ్లో కానివ్వండి, ఇటు నేపాల్లో కానివ్వండి, అంతకుముందు శ్రీలంకలో జరిగిన పోరాటాల్లో కానీ, వీటన్నిటి విషయంలో జెన్జీ గురించి చర్చ జరుగుతూ ప్రతిసారి ప్రతిపక్షాలు అంటే బీజేపీ ఇతర పార్టీలు అవకాశం దొరికినప్పుడల్లా మన దేశంలో ఉన్న జెన్జీలు కూడా ఈ నేపాల్ యువకుల్లాగా పోరాటాలు చేసి ఇక్కడ తిరుగుబాట్లు చేయాలి అని ఆశించారు. కానీ దీనికి రివర్స్గా మనం ఈ మధ్య చూసాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎలక్షన్లో ఏబీపీ క్లీన్ స్వీప్ చేయడం, అన్ని స్థానాలు కైవసం చేసుకోవడం. అంతకంటే ముందు ఢిల్లీ యూనివర్సిటీలో ఏబీపీ నాలుగింట మూడు స్థానాలు గెలవడం. అయితే ఒక సంవత్సరం పాటు, ఇది ఏదో నిన్న మొన్న ఈ రెండు ఎన్నికల్లే కాదు, ఒక సంవత్సరం నుంచి దేశవ్యాప్తంగా వివిధ యూనివర్సిటీల్లో జరుగుతున్న విద్యార్థి సంఘాల ఎన్నికల విషయాలు ఒకసారి చూస్తే, ముఖ్యంగా ఇప్పటి వరకు పంజాబ్ యూనివర్సిటీ చరిత్రలో ఎప్పుడు కూడా ఏబీపీ అధ్యక్ష పదవిని గెలవలేదు పంజాబ్ యూనివర్సిటీ చరిత్రలోనే. అది ఈ మధ్యలోనే జరిగింది. పంజాబ్ యూనివర్సిటీలో ఏబీపీ జయకేతనం ఎగురవేసింది. ప్రతిసారి అవకాశం దొరికినప్పుడల్లా మణిపూర్ గురించి మాట్లాడతారు. ఏమైనా మణిపూర్ మోడీ వెళ్ళాలి, మణిపూర్లో అదవుతుంది, మణిపూర్లో ఇదవుతుంది అని. అటువంటి మణిపూర్లో కూడా ఏబీపీ, మణిపూర్ యూనివర్సిటీలో కూడా ఏబీపీ విజయకేతనం ఎగురవేసింది. అదేవిధంగా గౌహాటీ యూనివర్సిటీ, అదేవిధంగా పాట్నా యూనివర్సిటీ, ఈ విధంగా గత సంవత్సర కాలంగా అధికంగా విశ్వవిద్యాలయాలను ఏబీపీ కైవసం చేసుకున్నారు. దీని వెనకాల కారణం గొప్పగా దీంట్లో రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. పెరుగుతున్న రైట్ వింగ్ ప్రభావం, జాతీయ భావజాలానికి నేటి తరం నుంచి వస్తున్న మద్దతు వల్లనే ఇది సాధ్యమైంది. లెఫ్ట్ మేధావులు అన్నట్టు ఆర్ఎస్ఎస్ భావజాలం చాలా పేర్లూనుకొని పోతుంది సమాజంలో అన్నట్టు, అది నిజంగానే ఈ యూనివర్సిటీలలో, జేఎన్యూలో కూడా ఎంతో కమ్యూనిస్టులకు కంచుకోట లాంటి జేఎన్యూ ఈరోజు ఆ విధంగా లేదు. జేఎన్యూలో కూడా ఏబీపీ జయకేతనం ఎగురవేసింది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో ఈ విధంగా విద్యార్థి ప్రపంచం మొత్తం జాతీయ భావం వైపు వెళ్ళి ఏబీపీ అక్కున చేరి ఈ జాతీయ భావాన్ని శిఖరాలకు తీసుకెళ్లి భారత్ని విశ్వగురు చేసే దిశగా ప్రయాణం చేస్తుందని ఆశిద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.